అందరికీ నమస్కారం. జూన్ 25న ఈ రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారికి శుభదినాలు ఎలా ఉన్నాయి, కాలం అన్నింటా కలిసి రానుంది. మరి మిగతా రాశుల కంటే ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఎక్కువ ఉన్నాయి. ఆ రాశే తులరాశి. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాశి వారికి మీ మనసులో కొత్త ఆలోచనలు వస్తాయి. మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. మీరు రూపొందించిన ప్లాన్లో మార్పు ఉండవచ్చు. వ్యాపారంలో కొత్తగా ఏదైనా చేయాలనే కోరిక ఉంటుంది. మీ మనస్సుతో పని చేయండి. వ్యాపారంలో ఆర్థిక లాభాలు మీరు అప్పుల నుండి బయటపడడానికి మీకు సహాయపడతాయి. మీరు కార్యాలయంలో పదోన్నతి పొందే అవకాశం ఉంది. ఈ అమావాస్య నుండి మీరు ఎవరిని కలిసినా వాళ్ళను ఆకట్టుకుంటారు. వ్యాపార కుటుంబం నుండి సహాయ సహకారాలు అందుతాయి. మీరు పనిలో మీ మాటను నియంత్రించాలి. కెరీర్పై సందేహాలు ఉంటాయి, కానీ త్వరలోనే వాటిని నివృత్తి చేసుకుంటారు. ఆరోగ్యం మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. తులారాశి వారి ఆలోచనలు పాజిటివ్గానే ఉంటాయి. మీరు ఉద్యోగాలు మారాలని నిర్ణయించుకోవచ్చు. ఇందుకోసం మంచి ఆప్షన్లు పొందవచ్చు. ఆఫీస్లో పాత పనులు పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. కలత చెందిన మీ భాగస్వామిని సంతోషపెట్టడానికి మీరు నచ్చిన బహుమతులు ఇస్తే చాలా బాగుంటుంది. ఆస్తిలో పెట్టుబడులు పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది. పెద్దల సలహాలు మీకు ప్రయోజకరంగా ఉంటుంది. ఆర్థికంగా లాభాలు పొందే అవకాశం ఉంది. మీరు సామాజిక సంక్షేమం వైపు చూపుతారు. శత్రువులు మిమ్మల్ని ఓడించడానికి ప్రయత్నిస్తారు, కానీ విజయం మీదే. రాజకీయ కార్యకలాపాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇరుగు పొరుగు వారికి మీ గౌరవం పెరుగుతుంది. విద్యా పోటీల్లో విజయం సాధిస్తారు. ఈ తులరాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. ఏ కార్యాలయాల్లో మీ ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు. మీ జీతం కూడా పెరగవచ్చు. ఇది రేపు మీకు శుభదినంగా చేస్తుంది. మీపై అధికారులతో మంచిగా ప్రవర్తించండి. అలాగే మీ జీవితంలో ఉన్న మీ బెస్ట్ ఫ్రెండుని కలుస్తారు. మీరు మీ జీవిత భాగస్వామితో కొన్ని కుటుంబ విషయాల గురించి చర్చించుకుంటారు. దూర ప్రయాణాలు చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి సరైన సమయం అమావాస్య తరువాత మరుసటి రోజు మీరు పెట్టుబడి పెట్టండి.
మీ పిల్లల పట్ల ఆందోళన తగ్గిపోతుంది. స్నేహితులతో కలిసి బయట వాతావరణాన్ని ఆస్వాదించుతారు. రోజంతా ఆనందంతో నిండిపోతుంది. ప్రభుత్వ కార్యాలయంలో మీరు చేస్తున్న పనికి యజమాని మిమ్మల్ని ప్రశంసించవచ్చు. పదోన్నతి కూడా పొందుతారు. అలాగే తులరాశి వారికి కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. వారికి శని బుధుడు తిరోగమనం వలన చిన్నపాటి ఇబ్బందులు ఎదురవుతాయి. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ చేయకండి. చిన్నపాటి సమస్యలు కూడా లైట్ తీసుకోవద్దు. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు రెండుసార్లు ఆలోచించండి. ఈ చిన్నపాటి ఇబ్బందులు మీరు ఎదుర్కొన్నట్లయితే ఈ రాశి వారు చాలా అదృష్టవంతులవుతారు. అలాగే సూర్య శని కేంద్ర యోగం తులరాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. అదృష్టం వీరికి సంపూర్ణ మద్దతు ఇస్తుంది. పనులలో ఆటంకాలు తొలగిపోతాయి. వ్యాపారంలో లాభం మార్గం తెరుచుకుంటుంది. వీళ్ళు ఎలాంటి ప్రయాణాలైనా చేయవచ్చు. జీవితంలో ఆనందం రావచ్చు. అకస్మాత్తుగా డబ్బు పొందే మార్గం తెరుచుకుంటుంది. ఆరోగ్యం మెరుగుపరుస్తుంది. కొంత జాగ్రత్త ఉంటే చాలు, మీరు ధనవంతులవుతారు. ఈ తులారాశి వాళ్ళు పెట్టుబడి పెట్టే వాళ్ళు కొంత జాగ్రత్త తీసుకొని పెట్టండి, అధిక లాభం పొందుతారు. ఈ తులరాశి వారికి ఇంతవరకు గౌరవం లేని వారికి ఈ ఆషాఢ మాసం నుండి గౌరవం పెరుగుతుంది. సంపద త్వరగా పెరుగుతుంది. విదేశీ ప్రయాణాలకు ఆస్కారం ఉంటుంది. ఖర్చులు పెరిగిన ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయి. కుటుంబంలో ఆనందంగా గడుపుతారు. చాలామందికి వ్యాపారం చేయాలని కోరికలు ఉంటాయి. ఈ తులరాశి వాళ్లకు వ్యాపారం చేస్తే భారీ లాభాలు పొందుతారు. కొన్ని రోజులుగా చిక్కుకుపోయిన డబ్బును కూడా పొందడం విజయం సాధిస్తారు. తులారాశి వాళ్ళకి ఆషాఢం నుండి సక్సెస్ కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఆరోగ్యం బాగుండాలంటే గ్రామదేవత అమ్మవారికి పూజించండి.